చాలా అంటే చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఎగ్ fried rice చేశాను. సాసెస్ ఏం వేయకుండా నేను ఎప్పుడు ఇలానే చేసుకుంటాను అనమాట. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకున్నాను. ఇంకా వెజిటేబుల్స్ వచ్చి ఆలు, క్యారెట్, మిర్చి, టమాటా కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. టమాటా తప్ప మిగతావన్నీ వేసుకొని కాసేపు వేగనిస్తాను పచ్చి వాసన పోయే వరకు. ఇంకా ఆ తర్వాత టమాటా వేసుకుంటాను. ఆ టమాటా కూడా వేగిన తర్వాత ఇంకా కొంచెం ఆయిల్ అంటే పైకి వచ్చేలా చేసుకొని మిగతావన్నీ సైడ్కి పెట్టుకొని ఆ ఆయిల్లో ఎగ్స్ వేస్తాను. లేదంటే నీచు వాసన వస్తాయి కదండి, అన్నిట్లో కలిపి వేసేసామనుకో. ఇంకా అందులోకి కారం, పసుపు, ఉప్పు, కొంచెం ధనియాల పొడి, పెప్పర్ పొడి వేసుకుంటాను అనమాట. కారం కొంచెం తక్కువగానే వేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ మిర్చి వేసా కదా, పిల్లలు కారం ఉంటే తినరు కదా. ఇంకా వీటిని అన్నిటిని వేంపుకోవాలి. అంటే హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లో కాసేపు పెట్టుకొని వేంపుకొని రైస్ ముందుగానే బాయిల్ చేసుకొని చల్లారి పెట్టుకున్నాను. వేడి మీద వేసేసామనుకో ముద్దగా అయిపోతుంది అనమాట. ఆల్రెడీ నేను రైస్ కొంచెం ఎక్కువే ఉడకబెట్టినాను. రైస్ ఎక్కువ ఉడకకపోయిందనుకో ఏదైనా కూడా మనకి పిల్లలకి కానీ అరగదండి. ఇంకా అయితే ఫైనల్గా అయిపోయింది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.